విజయవాడకు సంబంధించి విజయవాడ నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్. కల్తీ మద్యం కేసులో ఇవాళ సిట్ విచారణకు సంబంధించిన అప్డేట్స్ మనం బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాము. సిట్ కస్టడీకి జోగి రమేష్, జోగి రాము, అలాగే కల్తీ మద్యం కేసులో నాలుగు రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. ఇవాళ నుంచి ఇరవై తొమ్మిది వరకు విచారణ కొనసాగబోతోంది. నెల్లూరు జైలు నుంచి విచారణకు తరలించబోతున్నారు అధికారులు. మద్యం నెట్వర్క్ పై లోతుగా ఆరా తీయబోతున్నారు సిట్ అధికారులు. మరోవైపు కల్తీ మద్యం కేసులో నిందితుల రిమాండ్ పొడిగింపు, అలాగే జోగి రమేష్, రాము, జనార్దన్, జగన్మోహన్ కు డిసెంబర్ తొమ్మిది వరకు రిమాండ్ విధించింది ఏసీబీ కోర్టు. కల్తీ మద్యం కేసుకు సంబంధించి ఇవాళ ఒక కీలక అప్డేట్ మనం చూస్తున్నాము. ఎస్, ఏం జరగబోతోంది, మరిన్ని డీటెయిల్స్ తో మా ప్రతినిధి వసంత్ మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. ఎస్ వసంత్, నాలుగు రోజుల కోర్టు కస్టడీకి అనుమతించినట్టుగా తెలుస్తోంది. ఈ కస్టడీలో ఇంకా ఎలాంటి విషయాలు బయటపడబోతున్నాయి?
సో ప్రస్తుతం కల్తీ మద్యం కేసులో ఏ ఎయిటీన్గా ఏ ఏ నైన్టీన్గా జోగి సోదరులు ఉన్నారు. ప్రస్తుతం ఈ కేసులో A one A one Janardhan రావుతో ఏ టూ జగన్మోహన్ రావుకు సంబంధించినటువంటి ఇద్దరితో కలిసే ఈ కల్తీ మద్యం స్కామ్ని కుట్రలో భాగంగానే జోగి రమేష్ అమలు చేశారనేది, అమలు పరిచారు అనేది ప్రధానంగా సిట్ ఆరోపిస్తోంది. ఇదే అంశాన్ని చాలా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో కూడా పేర్కొంది. ఇప్పటికే వీరిద్దరిని అరెస్ట్ చేయగా వారికి సంబంధించినటువంటి రిమాండ్ రిమాండ్ ఖైదీలుగా ప్రస్తుతం నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈరోజు ఉదయం పది గంటల తర్వాత వారిని ఇద్దరిని కూడా సిట్ ఇటు ఎక్సైజ్ అధికారులు కస్టడీలోకి తీసుకోబోతున్నారు. అక్కడి నుంచి నేరుగా విజయవాడ తరలిస్తారు. విజయవాడ ఈస్ట్ ఎక్సైజ్ స్టేషన్లో ఇటు జోగి రమేష్తో పాటు జోగి రాముని ఇద్దరిని కూడా సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు ప్రశ్నించబోతున్నారు. ప్రధానంగా కల్తీ మద్యానికి సంబంధించి జనార్దన్ రావుతో పాటు జగన్మోహన్ రావులు ఎవరైతే ఉన్నారో వీరికి ఇటు జోగి రమేష్ సోదరుల మధ్య ఉన్నటువంటి లావాదేవీలు ఏంటి, ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నంలో భాగంగానే ఈ ఎంటైర్ ఈ కల్తీ మద్యం స్కామ్ జరిపించారా, సౌత్ ఆఫ్రికా వెళ్ళడానికి ముందు జనార్దన్ రావు ఇటు జోగి రమేష్ని కలిశారనేది ప్రధానంగా ఆరోపణ. మరోవైపు ఇటు జనార్దన్ రావును ఇప్పటికే సిట్ అధికారులు కస్టడీలోకి తీసుకున్నటువంటి నేపథ్యంలో రెండోసారి కస్టడీలో భాగంగా ప్రధానంగా జోగి రమేష్ పేరును ప్రధానంగా ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. సో మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ జనార్దన్ రావు తోటి సన్నిహిత సంబంధాలున్నాయి, వీరి మధ్య ఆర్థిక లావాదేవీలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైతే కొన్ని కన్ఫెషన్ స్టేట్మెంట్స్ను ఇటు సిట్ అధికారులు, ఎక్సైజ్ అధికారులు రికార్డ్ చేశారో వారి స్టేట్మెంట్స్ ఆధారంగానే ప్రస్తుతం వీరిపైన కేసులు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం జోగి రమేష్తో పాటు జనార్దన్ జోగి రమేష్తో పాటు ఇటు జోగి రాముని ఇద్దరిని కూడా కస్టడీలోకి తీసుకొని ఈ రోజు నుంచి ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు అయితే విచారించబోతున్నారు.
రైట్.
అయితే జోగి రమేష్ కస్టడీలో ఏం చెప్పబోతున్నారు అనేది ప్రస్తుతం ఆసక్తికరంగా అయితే మారింది.